హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ పకోడా అండి. ఈ చికెన్ పకోడా అనేది మనం బయటికి వెళ్ళి తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే చాలా టేస్ట్గా అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ చికెన్ పకోడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని వాటర్తో శుభ్రంగా కడిగి ఒక పావు గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచానండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల సాఫ్ట్గా అవుతుంది. చూసారు కదండి, ఇలాగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్లోకి ఒక టీ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ వచ్చేసి కారం, నెక్స్ట్ వచ్చేసి మనకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూను ధనియాల పొడి అండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి నిమ్మరసం వేసుకుందాం అండి. నిమ్మరసం వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. చికెన్కి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్ వేసుకుందామండి. ఎగ్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఎగ్ మొత్తం కూడా చికెన్కి పట్టేటట్టు మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ వచ్చేసి రెండు స్పూన్లు వేసుకున్నానండి. అలాగే బియ్యం పిండి ఒక రెండు స్పూన్లు వేసుకుందామండి. మీరు కార్న్ఫ్లోర్ ప్లేస్లో శనగపిండి అయినా వేసుకోవచ్చు, లేదా మైదా పిండి అయినా వేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా వేసుకున్న తర్వాత చికెన్ మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్లోకి ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా వేసుకుందామండి. ఇందాక వేయడం మర్చిపోయాను, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. ఇలా వేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసి ఉంచుకుందామండి. పదిహేను నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ చికెన్ని మొత్తం అంతా ఒక్కసారి కలిసేటట్టు కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ అనేది మరీ హీట్గా ఉండకూడదండి, మీడియం హీట్లో ఉండాలన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు ఈ ఆయిల్లోకి చికెన్ ముక్కల్ని విడివిడిగా ఇలా వేసుకోవాలి. ఒక్కసారి మొత్తం వేయకూడదండి, చికెన్ అనేది మంచిగా ఫ్రై అవ్వదు. అలాగే చికెన్ అనేది ఆయిల్లో వేయగానే మనం తిప్పేయకూడదండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు కదిలించాలి. చూసారు కదండి, ఇలా వేసిన తర్వాత మనం గరిటెతో తిప్పుకుందాం. ఈ చికెన్ పకోడా అనేది మంచి కలర్ రావాలంటే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి. నేను ఇంట్లోకే కాబట్టి ఫుడ్ కలర్ అనేది యూజ్ చేయట్లేదు. చూసారు కదండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇదే విధంగా మొత్తం కూడా చికెన్ పకోడా అనేది రెడీ చేసేసుకున్నానండి. ఈ చికెన్ పకోడా అనేది మనం స్నాక్స్ లాగైనా తినొచ్చండి, లేదా మనం పప్పు కానీ సాంబార్, రసం ఇలా ఏదైనా పెట్టుకున్నప్పుడు రైస్లోకి సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని అలాగే కరివేపాకును కూడా ఆయిల్లో వేయించుకొని పైన వేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ చికెన్ పకోడా అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.